పేరిట మీకు నా ప్రత్యేకమైన వందనాలు. ఏంటి ఇలా జరిగిందని చాలామంది అనుకుని చాలా బాధపడుతున్నారు కదా. క్రైస్తవులైన వాళ్ళము ఎన్నో ప్రార్థనలు చేశారు, ముస్లింలు కూడా ఎన్నో ప్రార్థనలు చేశారు, ఇలా అయ్యింది ఏంటని ఆందోళన పడి బాధపడుతున్నారా? బాధపడకండి, దేవుడు సమస్తము ఎరిగినవాడు. ఒక విషయం మీతో నేను చెప్తున్నాను, గుర్తుంచుకోండి. దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో నెబుకద్నెజరు రాజు గారు ఒక అనుభవముగా ఒక మంచి అనుభవాన్ని వెల్లడి చేశాడు. ఆయన నిజదేవుడైన యెహోవా యొక్క శక్తిని ఏంటో తెలుసుకున్నాడు. ఒక సాక్ష్యాన్ని వెల్లడి చేశాడు. ఏంటి ఆ సాక్ష్యం అంటే, ఆయన అంటాడు, ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త ప్రజలారా, సర్వమానవ జాతి సమస్తమైన అధికారులకు అందరికీ మొత్తం అందరికీ హెచ్చరించాడు. మానవ రాజ్యముల మీద అధికారి అయిన వాడు ఒకడు కలడు. ఆయన ఎవరు అంటే సృష్టికర్త అయినటువంటి యెహోవా. ఆయన ఎవరికి ఏ అధికారము ఏ కాలములో అనుగ్రహింప నిశ్చయించుకున్నాడో ఆయన ప్రణాళికలో ఆయన నిర్ణయించి ఎవరికి ఇవ్వాలని ఆ అధికారిగా కానీ, పరిపాలన చేసే అధికారిగా కానీ, రాజుగా కానీ, ప్రజలను నడిపించే విధానంలో కానీ ఏ అధికారం ఇవ్వాలన్నా, ఏ ఉద్యోగం ఇవ్వాలన్నా ఆయన అంట ఆయన యొక్క నిర్ణయాలలో ఆయన చిత్తములో ఇవ్వబడుతుంది. యావత్తు ప్రపంచమంతా ఆయన స్వాధీనములో ఉంది. నెబుకద్నెజరు రాజు ఎప్పుడు తెలుసుకున్నాడో తెలుసా? భయంకరంగా శోధింపబడిన తర్వాత ఆ రాజును కూడా దేవుడే ఎన్నుకొని గొప్ప రాజ్యం ఇచ్చి, గొప్ప పాలన ఇచ్చి, సర్వరాజ్యాలన్నిటిని కూడా ఆయనకు అప్పగిస్తే పరిపాలన చేస్తూ చేస్తూ గర్వికుడై మూర్ఖుడై భయంకరంగా ఆ నెబుకద్నెజరు ప్రవర్తించినప్పుడు ప్రజలు ఏడ్చారు, రోదన చేశారు, అంగలార్చారు. ఆ భయంకరమైన పరిస్థితుల్లో సృష్టికర్త అయిన యెహోవా ఏ రాజ్యమునైతే ఏ అధికారమునైతే ఆయనకు అప్పగించాడో అదే సింహాసనాన్ని మరలా దించి అరణ్యంలోనికి పంపించి ఒక రాజుని, ప్రపంచ దేశముల మీద అధికారిగా ఉన్న ఒక రాజుని గద్దె దించి అరణ్యాలలోకి పంపించి పశువులాగా గడ్డి మేయించాడు. అప్పుడు తెలుసుకున్నాడు ఆ రాజు, అయ్యో నేను చాలా మూర్ఖుడిగా ప్రవర్తించాను, క్రైస్తవుల పట్ల, ఇశ్రాయేలీల పట్ల, యూదుల పట్ల నేను ఘోరమైనటువంటి భయంకరంగా ప్రవర్తించాను కాబట్టి నా ప్రవర్తనకు దేవుడు నిజముగా యెహోవాయే దేవుడని తెలుసుకుని బుద్ధి తెచ్చుకుని ఒక సాక్ష్యాన్ని వెల్లడి చేశాడండి. ప్రపంచ దేశాలకు ఒక సాక్ష్యాన్ని వెల్లడి చేశాడు. ఏమిటో తెలుసా? మానవ రాజ్యముల మీద అధికారి అయిన వాడు ఒకడు కలడు.
ఆ ఒకడు ఎవరు అంటే సృష్టికర్త అయిన దేవుడైన యెహోవా. ఈవేళ ముస్లిమ్స్ అయినా క్రైస్తవులైనా ఒకడే దేవుడు యెహోవాయే, అల్లా అల్లాయే యెహోవా, ఆయనే సృష్టికర్త. అందరూ ఏడ్చి ప్రార్థన చేస్తారు, కానీ ఎందుకు ఇలా జరిగింది అని ఆందోళన పడుతున్నారా? ఇలా జరగవలసి ఉన్నది. ఆనాడు కూడా యెహోవా దేవుడు అన్యరాజులకు అధికారం అప్పగించలేదా? అన్యరాజులైనంత మాత్రాన వాళ్ళని విడిచిపెట్టేసాడా? వాళ్ళకే అధికారం అప్పగించాడు, వాళ్ళకే సింహాసనాలు అప్పగించాడు. నెబుకద్నెజరు రాజుకి అప్పగించాడు, అర్షారోషు రాజుకి అప్పగించాడు. ఇంకా మళ్ళా చెప్పాలంటే ఐగుప్తు రాజు అయినటువంటి ఫరోకి అతని హృదయాన్ని గర్వముగా చేసింది కూడా దేవుడే. ఆ ఇంకా చాలా మంది రాజులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా అన్యరాజులైనంత మాత్రాన వాళ్ళని విడిచిపెట్టలేదు. అందరికీ దేవుడు ఒక్కడే. కాబట్టి చాలామంది కూడా దానియేలు గ్రంథం చూసినట్టయితే అనేక మంది అన్యరాజులు మనకు కనబడుతున్నారు. ఆ రాజులు కూడా పరిపాలన చేశారు. దేవుడు వారిని కూడా సింహాసనం ఎక్కించారు. వారికి వారు దేవుడైన యెహోవాకి విరుద్ధముగా ఉన్నా కానీ దేవుడు వారికి అధికారమునిచ్చాడు. ప్రపంచంలో ఉన్న మానవులందరూ దేవునికి ఆయనకొక్కడికే, ఆయన ఒక్కడే, అందరూ ఆయన దృష్టిలో సమానమే. అలాగే అన్యరాజులు పరిపాలన చేసిన తర్వాత, వాళ్ళు రోదన చేసి ప్రార్థన చేసిన తర్వాత దేవుడు తన బలము ఏంటో, శక్తి ఏంటో, మహిమ ఏంటో, వెలుగు ఏంటో, తేజస్సు ఏంటో, ప్రభావితం ఏంటో, ఆయన పరాక్రమ శక్తి ఏంటో ఆ రాజులు చూసి తెలుసుకొని దేవునికి గడగడగడగలాడారు. ఆ చరిత్రలు ఉన్నాయి. కాబట్టి భయపడకడి. దేవుడు ఎందుకు మరలా ఈ స్థితిని కలిగి చేశాడు, మా ప్రార్థనలన్నీ ఏమైపోయాయి అని అనుకుంటున్నారేమో. దైవ నిర్ణయం లేకుండా ఎవరు సింహాసనమునకెక్కలేరు. సృష్టికర్త అయిన యెహోవా యొక్క ప్రణాళికలో ఉన్నది. కాబట్టి ఆయన ఎవరికి ఇవ్వాలని నిర్ణయించుకుంటాడో, మరలా ఎవరికి పరిపాలన వారికి అంటగడతాడో, వారికి ఇస్తాడో అది దేవుని స్వాధీనంలో ఉంది. మనము క్రైస్తవులమైన మనము శోధింపబడవలసిన పరిస్థితి ఉన్నది. ప్రకటన గ్రంథంలో ఉంది కదా, మూడో అధ్యాయము పదవచనము చదవండి. శోధింపబడవలసిన పరిస్థితులు మనకు ఉన్నాయంట. ఎందుకంటే ఆయన కృపను బట్టి, ఆయన వాక్యమును బట్టి మనము హింసను అనుభవించినప్పుడు మనం ఏమవుతామంటే ఆయన విషయంలో శోధింపబడవలసిన పరిస్థితి ఉన్నది. ఆయనే మనలను తప్పిస్తానన్నాడు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదవచనం చూసినట్టయితే ఎంత భయంకరమైన సమస్యలు మనకు ఎదురైనా కానీ ఆయన మనలను తప్పిస్తానని వాగ్దానం చేశాడు. భీకరమైన భయంకరమైన ప్రభుత్వాలైనా కానీ, క్రైస్తవుల మీద కానీ, ముస్లింల మీద కానీ ఎంత తిరుగుబాటు చేసే పరిపాలన అయినా కానీ భయపడకరొద్దు. వారిని మనం గౌరవించి, ప్రేమించి, వారి కొరకు, వారి క్షేమం కోసము, మంచి పరిపాలన కోసము మనం ప్రార్థన చేయాలి. ఏంటిలా జరిగిందని ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు భయపడుతున్నారు?
ప్రార్థన చేస్తే చాలు. దేవుడు సర్వలోకమునకు దేవుడు, సర్వ సృష్టికి నీ దేవుడు, ఆయన భూమి ఆకాశములు కలిగజేసిన దేవుడు. ఆయన ప్రియకుమారుడైన యేసు క్రీస్తుని లోకమునకు పంపించి, అయితే బందీ గృహములో ఉన్న మనందరికీ కూడా సాతాను యొక్క ప్రబంధ హస్తములలో నుండి విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకములకు వచ్చి భీకరమైన పోరాటమును చేసి ఆయన రక్తమును కార్చి బలిదానమై ఆయన ప్రాణమును పెట్టి త్యాగము చేసి మనల్ని కన్నాడు, మనల్ని విడిపించాడు. ఆయన మన పక్షమున ఉన్నాడు. దేవుడు మన పక్షమున ఉండగా ఎవడా విరోధి? ఎవ్వరూ ఏమి చేయలేరు. ప్రార్థన చేయండి, అధికారులను గౌరవిందాం, అధికారులను ప్రేమిందాం. అధికారులకు దేవుడే ఇచ్చాడు ఆ అధికారం. కాబట్టి దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారంగా మానవ రాజ్యముల మీద అధికారి అయిన వాడు యెహోవాయే. ఆయనే వారికి అధికారం ఇస్తాడు. ఇంకా క్రైస్తవులు శ్రమ పడవలసిన కాలం దగ్గరకు వచ్చింది గోపాలు. శ్రమలు శోధనలు మనం అనుభవిస్తామని ప్రకటన గ్రంథం మూడు పదిలో ఉంది. కాబట్టి ఆ ప్రకారంగా శ్రమ పడదాము, భయం లేదు. కనురెప్పపాటులో దేవుడు మనం తప్పిస్తాడు. ఇంకా చెప్పవలసిన పరిస్థితి ఏంటంటే, ఇదిగో హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై ఏడవ వచనం కాంచి మనం చూస్తే, ఇక కాలం కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక త్వరగా వచ్చుచున్నాడు. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును. అతడు తన విశ్వాసమును, తన భక్తిని, తన ప్రార్థన వెనుకబెట్టినడలా అతను యందు నా ఆత్మకు శాంతి లేదు. విశ్వాస మూలముగా మనం బ్రతుకుతాం. విశ్వాస మూలముగా దేవుడు మనల్ని తీసుకుపోతాడు. ఆ భయంకరమైనటువంటి శోధన కాలమందు, ఆ భయంకరమైన శ్రమల కాలమందు, ఏ ప్రభుత్వము మారినా కానీ, చట్టాలు మారినా కానీ, రాజ్యాంగాలు మారినా కానీ, ఏమీ మారిపోయినా సృష్టికర్తైన దేవుడు తన ప్రజలు తీసుకుపోతాడు. కాబట్టి అధైర్యంగా ఉండక అధికారుల కొరకు ప్రార్థన చేస్తూ వారిని మనం గౌరవిస్తూ ఉండాలని ఇది దేవుడైన యెహోవా యొక్క చిత్తములో ఆ అధికారములు వారికి ఇవ్వబడి ఉన్నాయి. ప్రభు మనకు తోడై ఉండును గాక. ఆమేన్.